గ్రామాల అభివృద్ధి అంటే కేవలం రోడ్ల నిర్మాణం మాత్రమే కాదు, పటిష్టమైన పరిపాలన కూడా కీలకం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంపీఓల నియామకాలను పూర్తి చేసి గ్రామీణ పరిపాలనా వ్యవస్థకు కొత్త బలం చేకూర్చింది. క్రీడా కోటా కింద 171 మంది పంచాయతీ కార్యదర్శుల నియామకం ద్వారా యువతకు అవకాశాలు కల్పించడమే కాకుండా గ్రామస్థాయి పాలనలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. జీవో నెంబర్ 317 వల్ల ఇబ్బంది పడ్డ కార్యదర్శులకు డిప్యూటేషన్ విధానంలో సౌలభ్యం కల్పించి వారి సేవలను కొనసాగించడంలో ప్రభుత్వం మానవీయ దృక్పథాన్ని చూపింది. అలాగే 92,000 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రతి నెల సమయానికి జీతాలు చెల్లిస్తూ గ్రామీణ సేవా వ్యవస్థకు స్థిరత్వాన్ని కల్పిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తోంది. మరోవైపు పల్లెల రూపమే కాదు, గ్రామాలను పచ్చగా, శుభ్రంగా, ఆరోగ్యంగా మార్చే దిశగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం విస్తృత ప్రణాళికతో ముందుకెళ్తోంది. ఆరోగ్యకరమైన మానవ జీవనానికి ప్రకృతి ముఖ్య ఆధారం. అందుకే ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేసింది. ఈ ఉద్యమం ద్వారా ప్రతి గ్రామంలోనూ పరిశుభ్రత, చెట్ల పెంపకం, వ్యర్థాల నిర్వహణపై చైతన్యం కలిగించింది. ప్రతి ఇంటి ముందు చెట్టు, ప్రతి వీధిలో శుభ్రత, అదే సుస్థిర తెలంగాణ దిశ. మరోవైపు ప్రజాప్రభుత్వంలో పనుల జాతర ద్వారా గ్రామాల్లో ఉపాధి కల్పిస్తూ చెరువులు, డ్రైనేజీలు, పంట పొలాల అభివృద్ధిని ఒక ఉద్యమంలా నిర్వహిస్తుంది. ప్రజల భాగస్వామ్యంతో పల్లెల్లో మౌలిక వసతులు పెరుగుతున్నాయి. పర్యావరణ పరిరక్షణలో చిన్నారుల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ భాగస్వాములవుతున్నారు. ఇది కేవలం అభివృద్ధి కాదు, పల్లె జీవన ప్రమాణాలను మార్చే సరికొత్త విప్లవం. ఇప్పటి వరకు మాటలు చెప్పిన నాయకుల్నే చూశాం. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గ్రామీణాభివృద్ధి అంటే ఏంటనేది చేతల ద్వారా చూపిస్తున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 4,529 కోట్లు, 2025-26లో ఇప్పటి వరకు 2,198 కోట్లతో వేల సంఖ్యలో అభివృద్ధి పనులను ప్రభుత్వం విజయవంతంగా పూర్తి చేసింది. ఈ భారీ వ్యయం గ్రామీణ వికాసం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అంకిత భావాన్ని, ప్రజల భాగస్వామ్య శక్తిని చాటి చెబుతుంది. ప్రజలే భాగస్వాములుగా, పల్లెలే ప్రగతి ఇంజిన్లుగా నవ తెలంగాణ నిర్మాణం సాగుతోంది. అలాగే పల్లెల్లో ఉన్న నీరంటే ప్రకృతి ప్రసాదించిన వరం. ఆ వరాన్ని ఒడిసి పట్టడంలో తెలంగాణ నేడు దేశానికే ఆదర్శంగా నిలిచింది. జల్ సంచయ్ జన్ భాగీదారీ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 5,61,370కి పైగా నీటి సంరక్షణ పనులను పూర్తి చేసి దేశంలోనే మొదటి ర్యాంకు సాధించింది. నీటి వనరుల పరిరక్షణను ప్రజా ఉద్యమంలా మలిచింది. నీరు అంటే కేవలం ప్రకృతి వరం మాత్రమే కాదు, పల్లె జీవనానికి ఆధారం కూడా. చెరువుల పునరుద్ధరణ, వాననీటి నిల్వల గుంతలు, ఫామ్ పౌండ్లు, చెక్ డ్యాంల నిర్మాణంతో తెలంగాణలో జల విప్లవం వెల్లివిరుస్తుంది. కురిసిన ప్రతి వాన చుక్క నేలలో దాచి భూగర్భ జలాలను ఉప్పొంగిస్తున్న మన రాష్ట్ర దృక్పథం నేడు ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక ప్రభుత్వ పథకం కాదు, తెలంగాణ సమాజం కలిసి చేపట్టిన జల సంరక్షణ యజ్ఞం. రైతులు, మహిళా సంఘాలు, యువత, గ్రామ పంచాయతీలు ఇవన్నీ ఏకతాటిపై నిలిచి భవిష్యత్ తరాలకు నీటి కొరత లేకుండా చేయాలనే సంకల్ప యజ్ఞం. ఈ సమిష్టి కృషికి జాతీయ స్థాయి నీరాజనాలు లభించాయి. పలు జిల్లాలు తమ అద్భుత పనితీరుకు ఏకంగా 10 కోట్ల రూపాయల వరకు నగదు పురస్కారాలను గెలుచుకున్నాయి. పల్లెల్లో ఎగిసిన జల విజయ కేతనం తెలంగాణకు గర్వకారణమైంది. సామాజిక న్యాయం, సంక్షేమం, సమానత్వం ఈ మూడు సూత్రాలే తెలంగాణ ప్రజాప్రభుత్వ పాలనకు పునాది. గ్రామీణ స్థాయిలో ప్రతి ఉద్యోగి, ప్రతి కార్మికుడు, ప్రతి కుటుంబం సురక్షితంగా, గౌరవంగా జీవించాలనే దృష్టితో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రజా కేంద్రీకృత నిర్ణయాలను తీసుకుంటోంది. ప్రజా ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తోంది.